100 రూపీస్ కే పార్టీ వేర్ బ్లౌజెస్ అండి. Readymade blouses, full party wear collection. ఎక్కడి నుంచి అనుకుంటున్నారా? మన విజయవాడ వన్ టౌన్ లో ఉన్న మామాజీ షాప్ నుంచి అండి. సో క్లియర్ గా అడ్రస్ కూడా స్క్రీన్ పైన ఇచ్చేసాను. చక్కగా మనకి అమ్మ హాస్పిటల్ కి ఆపోజిట్ లోనే ఉంటది. సో కృష్ణవేణి కాంప్లెక్స్ రోడ్ లోనండి. చూస్తున్నారా, మొత్తం కూడా మనకి పార్టీ వేర్ రెడీమేడ్ బ్లౌజెస్ అండి. సో నెట్టెడ్ పైన heavy so zari work, embroidering works, ఇలా sequence work, full sleeves, short sleeves, so అన్ని కూడా ఫ్రంట్ నెక్, బ్యాక్ నెక్ కూడా మీకు ఇలా హెవీ వర్క్స్ తో అయితే వచ్చేస్తాయి. సో ఏదైనా తీసుకోండి, ఏ బ్లౌజ్ అయినా తీసుకోండి, ఓన్లీ జస్ట్ 100 ఏనండి. ఆన్లైన్ ఫెసిలిటీ అయితే లేదు, ఓన్లీ షాప్ కి విజిట్ చేయాలండి. సో అడ్రస్ అయితే క్లియర్ గా ఇచ్చాను స్క్రీన్ పైన. సో అమ్మ హాస్పిటల్ కి ఆపోజిట్ లోనే ఉంటది. ఫుల్ స్టోన్ వర్క్, జెరీ వర్క్ వచ్చేసింది. సో సైజెస్ కూడా మీకు మీడియం, ఎల్, ఎక్సెల్ సైజ్ వాళ్ళకి చక్కగా ఫిట్ అవుతాయండి. సో క్రాప్ టాప్స్ పైన, లెహెంగాస్ పైన, అలాగే వర్క్ శారీస్ పైన కూడా మనకి సో పేరప్ చేసుకొని మ్యాచింగ్ చేసుకొని వేసుకోవచ్చు. సో ఏదైనా తీసుకోండి, pick any readymade blouse party wear the only just 100 rupees అండి. ఇదంతా ఫుల్ హెవీ వర్క్ అండి. సో చూస్తున్నారా, సో సీక్వెన్స్ వచ్చేసింది, థ్రెడ్ ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చేసింది. ఇది చూసారా, కోల్డ్ షోల్డర్ వచ్చేసి ఫుల్ స్లీవ్స్, స్లీవ్స్ కూడా వర్క్. సో ఏ శారీస్ పైన కూడా చక్కగా పర్ఫెక్ట్ గా మ్యాచింగ్ అవుతాయి. సో ఇంకా చాలా ఉన్నాయండి, మీరు విజిట్ చేస్తే వందల్లో మోడల్స్ చూసుకొని చక్కగా సెలెక్ట్ చేసుకోవచ్చు. బట్ సైజెస్ అయితే మనకి medium, L, maximum L sizes వరకు వస్తే ఎక్సెల్ కూడా కొన్ని ఉండొచ్చు. సో చూసారు కదా, ఇంకా ఇలా చూపిస్తుంటే చాలా చాలా ఉన్నాయండి రెడీమేడ్ బ్లౌజెస్ మామాజీ షాప్ లో. సో స్క్రీన్ పైన నెంబర్ ఇచ్చాను, కరెంట్ లొకేషన్ కావాలంటే షేర్ చేస్తారు. చక్కగా పిక్ చేసుకోండి, గ్రాబ్ చేసుకోండి, బ్యూటిఫుల్ శారీస్ పైన మ్యాచింగ్ చేసేసుకోండి. సో చూసారా, జస్ట్ ఓన్లీ మనకి 100 రూపీస్ రెడీమేడ్ బ్లౌజ్ అయితే వచ్చేసి. సో అసలు మిస్ అవ్వదు, వెంటనే గ్రాబ్ చేసేసుకోండి. బాయ్ మరి.